మీద కేసు పెట్టినా, ఇంకొకటి పెట్టినా, ఇంకొకటి పెట్టినా. ఇప్పుడు చూస్తే అవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. ఓన్లీ సోషల్ మీడియా వీళ్ళలో, లేదంటే ఆ ఛానళ్ళనో ఈ యూట్యూబ్ ఛానళ్ళనో వీళ్ళ అరెస్ట్లో ఒక శ్రీరెడ్డి అనో లేదంటే ఇంకోటనో ఇంకోటనో ఈ పేర్లే వస్తున్నాయి. అంటే ఇది ఒక డైవర్షన్ రాజకీయమా, లేదంటే దీని తర్వాత ఇంకో చాప్టర్ ఏమన్నా ఉంటుందా?
బేసిక్గా పబ్లిక్ అంశాల మీదన చర్చ జరిగినప్పుడు సంక్షేమం గురించినో, అభివృద్ధి గురించినో, రాష్ట్రం గురించినో వస్తుంది.
అవును, జరగాలి. ఉమ్,
కానీ దానివల్ల ఏమవుతున్నది అంటే ఆశించిన ప్రయోజనం నెరవేరట్లేదు.
ఉమ్,
ఇప్పుడు jagan ఉన్నప్పుడు అదే జరిగింది. సంక్షేమం మీద ప్రచారం తీసుకుని వచ్చాడు అతను.
ఉమ్,
వాళ్ళ సోషల్ మీడియా అదే హైలైట్ చేసుకుంటూ వచ్చింది.
ఉమ్. ఏ రోజు ఏ బటన్ నొక్కారు, ఎక్కడ ఏమి ఇచ్చారు?
అదే బాగా హైలైట్ చేసి ఇంతమంది బతికేశారు, వాళ్ళ వాళ్ళ బయట్లు వీట్లు ఇవన్నీ నడిచినాయి.
ఉమ్, అవును అవును.
ఎప్పుడైతే jagan దిగిపోయిన తర్వాతన మరి అట్లా ఎట్లా దిగిపోయాడు అన్నీ చేసినా కూడా.
ఉమ్, ఉమ్,
కానీ ప్లాట్ఫామ్స్ ఎవరికాళ్ళు ఉండాలనే కోరుకుంటారు.
అవును. ఉమ్,
ఈ ప్లాట్ఫామ్స్ యొక్క ప్రయోజనం ఏంటి అంటే పబ్లిక్ వరకు పేపర్లన్నీ వన్ సైడ్ అయిపోయినాయి కాబట్టి న్యూట్రాలిటీ కోరుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ న్యూట్రాలిటీ సోషల్ మీడియాకు వస్తుందా లేదా, అది ఉన్నప్పుడు విశ్వసనీయత ఉంటుంది, లేదంటే కాలగర్భంలో కలిసిపోతుంది.
ఉమ్, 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 ఉమ్. అంటే వైసీపీ పీక నొక్కడానికో, వైసీపీని అధపాతాళాన్ని తొక్కడానికో సోషల్ మీడియా స్మాష్ చేసినది మాత్రం జరిగిపోద్ది నేను అనేది.
చెయ్యాలనే కదా ప్రయత్నం.
ఉమ్,
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు వీళ్ళు.
అవును, అంటే ఈ స్థాయిలో లేవు కదా.
ఎందుకని?
ఉమ్, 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 ఉమ్,
అదే అసలు అంటూ ఎందుకు పెట్టారు స్టార్టింగ్? బెదరేయడానికే కదా. కాకపోతే వాళ్ళకి అక్కడ న్యాయపరంగా సరైనటువంటి లాయర్లు ఉన్నారు, గ్రౌండ్ లెవెల్లో.
ఉమ్.